అనేది నర్సరీ నుంచి 4వ తరగతి వరకు ప్రత్యేకంగా కొత్త పాఠశాలలు వచ్చే విద్యా సంవత్సరంలో ప్రయోగాత్మకంగా ప్రారంభం. కార్పొరేట్ స్కూళ్ల తరహాలో వసతుల కల్పన, విద్యార్థులకు అల్పాహారం, పాలు, మధ్యాహ్నం భోజనం సౌకర్యాలు లేని పాఠశాలలు ఇతర బడుల్లో విలీనం. అన్ని ప్రభుత్వ పాఠశాలలో వసతుల కల్పన ప్రణాళికలు విద్యాశాఖపై సమీక్షలో సీఎం రేవంత్ ఆదేశం. ఉన్నత విద్యలో సంస్కరణలపై సీఎంకు విద్యామండలి నివేదిక. రాష్ట్రంలో నర్సరీ నుంచి 4వ తరగతి వరకు బోధించేలా ప్రత్యేక ప్రభుత్వ పాఠశాలను ఏర్పాటు చేయాలని, వచ్చే విద్యా సంవత్సరం నుంచే ప్రయోగాత్మకంగా ప్రారంభించాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. వాటిలో కార్పొరేట్ బడుల స్థాయిలో అన్ని వసతులు ఏర్పాటు చేయాలని, విద్యార్థులకు పాలు, అల్పాహారం, బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనం, లంచ్ అందించేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించారు. విద్యాశాఖ బాధ్యతలు కూడా చూస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం తన నివాసంలో విద్యాశాఖ అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. దాదాపు 2.5 గంటల పాటు జరిగిన ఈ సమావేశంలో విద్యాశాఖ కార్యదర్శి యోగిత రాణా, ఉన్నత విద్యా మండలి అధ్యక్షుడు ఆచార్య బాలకృష్ణారెడ్డి, ప్రభుత్వ సలహాదారుడు కేకే కేశవరావు, సీఎం సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో పూర్వ ప్రాథమిక ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుందని గుర్తు చేశారు. వచ్చే విద్యా సంవత్సరంలో నర్సరీ నుంచి 4వ తరగతి వరకు ప్రత్యేక పాఠశాలను ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఏమాత్రం సౌకర్యాలు లేని ప్రాథమిక పాఠశాలను అందుబాటులో ఉన్న ప్రభుత్వ స్థలాల్లోకి, సమీపంలోని ప్రభుత్వ పాఠశాలలోకి తరలించాలని సూచించారు. మెరుగైన వసతుల కోసం ప్రణాళికలు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన వసతుల కల్పన కోసం ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. తొలి దశలో ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న కోర్ అర్బన్ రీజియన్ పై దృష్టి సారించాలన్నారు. ఈ రీజియన్లోని ప్రతి ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ స్థాయిలో చూడాలనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మిగతా 13వ పేజీలో ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వ విద్యాపరంగా విద్యా బలోపేతానికి వారు కృషి చేస్తున్నారు. మొత్తానికి మీడియాలో వచ్చిన కథనాలను కూడా వారు అన్నిటికీ స్పందిస్తున్నారు. మీడియాలో వచ్చిన కథనాలను కానీ ప్రభుత్వం ఆలోచన విధానాలను మాత్రం అమలు చేస్తున్నారు. మొత్తానికి విద్య పైన వారు దృష్టి పెట్టారు. విద్యలో అక్కడ అంటే కొన్ని పాఠశాలలో ఎలాంటి వసతులు లేని దగ్గర, అంటే విద్యార్థులు తక్కువ ఉన్న దగ్గర, ఉపాధ్యాయులు తక్కువ ఉన్న దగ్గర పక్కన ఉన్న ప్రభుత్వ పాఠశాలలో విలీనం చేయాలని అనేది కూడా వారు చెప్తున్నారు. వసతులు లేనితో ఇంకా అదేవిధంగా బ్రేక్ఫాస్ట్, అల్పాహారం, దాంతోపాటు మధ్యాహ్నం లంచ్ అందించేలా ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నారు. అధికారులను కూడా ఆదేశించారు. సో ఏదేమైనా విద్యాశాఖ విద్యా బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని మాత్రం చెప్పొచ్చు. గతంలో ఇక్కడ లేదు, మీడియాలో వచ్చిన గత ప్రభుత్వంలో పాఠశాలల పరిస్థితులు పత్రికల్లో వచ్చినా కానీ స్పందించే నాయకులే కరువైనారు. అప్పుడు వాళ్ళు చెప్పిందే వేదం, చూసి చూడనట్టు వివరించారు. మొత్తానికి ప్రజాప్రభుత్వం విద్యాశాఖ పైన ప్రత్యేక దృష్టి పెట్టింది అని మాత్రం చెప్పొచ్చు. సో నేరస్తుడి చేతిలో కానిస్టేబుల్ హత్య. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో నడిరోడ్డుపై దారుణం. బైక్ చోరీ కేసు నిందితుడిని అరెస్టు చేసి బైక్ మీద తీసుకెళ్తుండగా వెనుక నుంచి కానిస్టేబుల్ ఛాతీలో పొడిచిన నిందితుడు అడ్డుకునేందుకు ప్రయత్నించిన ఎస్ఐపై కూడా దాడి, పరార్. నిందితుడి కోసం గాలిస్తున్న పోలీసులు. నేరస్తుని తీసుకొస్తుంటే కానిస్టేబుల్ కూడా హత్య చేసినట్టు ఈ నేరస్తుడు ఎస్ఐ పైన కూడా దాడి చేసినట్టు. గుర్తు చెందిన constable Pramod, file photo. So KCR హయాంలో ఓటర్ల సమాచారం దుర్వినియోగం. ఆధార్తో లింకు కోసం మా నుంచి డేటా తీసుకుంది. 6 ఏళ్ల పాటు సమాచారాన్ని తన గుప్పిట్లో ఉంచుకుంది. పౌరుల వ్యక్తిగత డేటాను దుర్వినియోగం చేసింది. చివరికి దానిని ప్రైవేట్ కంపెనీలకు అప్పగించింది. కేంద్ర ఎన్నికల సంఘానికి రాసిన లేఖలో రాష్ట్ర CEO దీనిపై 2019లోనే ఆంధ్రజ్యోతి కథనాలు. ప్రజల సమాచారం అంతా పోసిడెన్స్ కంపెనీ చేతుల్లోకి అప్పట్లో ఖండించిన సర్కారు ఇప్పుడు నిజమని నిర్ధారణ. ఖండించిన ఓకే 2018 అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయ లబ్ధికి వినియోగం. కేసీఆర్ హయాంలో ఓటర్ల సమాచారం దుర్వినియోగం అంట. అప్పుడు ఆంధ్రజ్యోతిలోనే 2018లో బిగ్ బాస్ చూస్తున్నాడు అనేది దీనిపైన అప్పుడు 2019లోనే ఆంధ్రజ్యోతి ప్రత్యేక కథనం ఇచ్చింది. సో ఇది నిర్ధారణ అయిందనేది అందులో.